ఈరోజు నేను నూతనంగా ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్యేగా మొదటిసారి నేను అసెంబ్లీలో వచ్చిన తర్వాత మొదటి సెషన్ చూసాం, రెండో సెషన్ చూసాం. ఈ సెషన్లో కూడా నిన్న జరిగినటువంటి ఏదైతే గవర్నర్ యొక్క ప్రసంగం ఏదైతే ఉందో దానిలో ధన్యవాదాలు చేసే ప్రక్రియగా ఈరోజు రెండవ రోజు ప్రారంభం కావడం, మా సభ్యులు మాట్లాడినటువంటి అంశాలని మరి వారు కూడా స్వీకరిస్తూ ఏదైతే గవర్నర్ గారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతంగా అనేక సంక్షేమ పథకాలతో ముందుకెళ్తూ ఉంది. అటు విద్య, వైద్యం, అదేవిధంగా అనేక రూపకల్పనల విధంగా మౌలిక సంక్షేమ విధానాలతో ముందుకెళ్తున్న సందర్భాన్ని నిన్న గవర్ గవర్నర్ గారు ప్రస్తావించినప్పుడు దానిని ఏది కూడా సమర్థించకుండా ఇదంతా కళ్ళబొల్లి మాటలతో ఉందని దానికి సమాధానంగా ఏమి చెప్పలేని యొక్క తన దగ్గర మాటకు లేకపోవడంతో దురుసు ప్రవర్తనతో ఈరోజు గవర్నర్ గారి మీదనే దురుసుగా ప్రవర్తించడం, అదేవిధంగా సభా సాంప్రదాయాలను వాటిని దూరంగా పెట్టడం, అదేవిధంగా దళిత స్పీకర్ని పైన కూడా ఈరోజు వారు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కూడా మేము ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యే నుండి మేము పూర్తిగా వారిని జగదీష్ రెడ్డి గారిని ఈ సభ నుండి వారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం.